కార్యక్రమానికి మన విశిష్ట అతిథి, మన పార్లమెంట్ సభ్యులే కాదు, తెలుగుదేశం పార్టీ పార్లమెంటు నాయకులుగా ఎన్నికై మొట్టమొదటిసారిగా మన ప్రాంతానికి వచ్చిన పెద్దలు గౌరవనీయులు శ్రీ లావు కృష్ణదేవరాయలు గారికి, మరి ఈ కార్యక్రమానికి రూపకర్త చెన్నై గారికి, మరి బ్రహ్మయ్య గారికి, జనసేన నాయకులకు, గ్రామ పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు స్వాతంత్ర దినోత్సవం. ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి మొట్టమొదటిసారిగా ఎన్నికల అనంతరం ఒక రాజకీయ కార్యక్రమానికి మొట్టమొదటిసారి మీ గ్రామానికి రావడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాను. మాచర్ల నియోజకవర్గంలో అఖండమైన మెజారిటీతో నన్ను గెలిపించి ఆశీర్వదించిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారం. ఈ పదవితో పాటు నా మీద పెద్ద బాధ్యత కూడా పెట్టారు మీ అందరూ. ఇది నేను మోసేది కాదు, ఈ బరువు మీ సమక్షంలోనే కృష్ణదేవరాయలు గారికి పెద్దలు సమర్థులు చాలా గట్టిగా 20 ఏళ్ల ఆకాంక్షలు, 20 ఏళ్ల కరువు, 20 ఏళ్ల అణిచివేత, ఆగ్రహం ఇవన్నీ మీలో ఉన్నాయి.
ఇబ్బంది లేదు, నెట్టుకోవద్దు.
నన్ను కూడా చాలా మంది తిడతా ఉన్నారు. ఆ రోజేమో రొట్టె రొట్టె అట్టుకు అట్టు అన్నావు, ఈరోజు రొట్టె అట్టేది అంటున్నారు. కానీ
పైకెక్కు,
మన పార్టీ,
మరి నీకెత్తా దారి
మన అన్న నందమూరి తారక రామారావు గారు చూపిన బాటలో మనం నడుస్తున్నాం.
అన్నా, అందరం చూద్దాం.
ప్రజాస్వామ్యంలో మనం బతుకున్నాం.
ఏంది
ఒకప్పుడు బానిసత్వం నుంచి నియంతృత్వానికి, నియంతృత్వాన్ని నుంచి రాచరికానికి, రాచరికం కూడా కాదని చెప్పి మనం ప్రజాస్వామ్యయుతంగా బతకాలనే వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం.
ఆయన చెయ్యి ప్రమాణ స్వీకారం దగ్గర వస్తావా? రా మరి, రా, ప్రమాణ స్వీకారం దగ్గర రా.
ఇదే రోజు బ్రిటిష్ వారి పాలకుల చేతుల్లో మనం బానిసలుగా బతికాం. ఆ బానిసత్వం నుంచి విముక్తి కోసం పోరాడి గెలిచిన రోజు ఈరోజు.
అవును అవును.
అంటే మనం మళ్ళీ అరాచకాలు దాడులకి తెగబడితే మనం కూడా చరిత్రహీనం అయిపోతాము. మన విధానం అది కాదు, మనము ప్రజలకి మేలు చేయాలి, అభివృద్ధి చూపాలి. అలాగే అనేక రంగాల్లో మరి ఒకవైపు సంక్షేమ కార్యక్రమాల్ని, ఒకవైపు అభివృద్ధిని చూపాలని మన పార్టీ మరి నాయకులు, పెద్దలు, గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని శిరసావహిస్తూ మీకన్నా ఆవేశపరుణ్ణి నేను అయినప్పటికీ కూడా ఈరోజు సంయమనంతో మనం ప్రజాస్వామ్యయుతంగా మరి ఈ 3 నెలలు కూడా చక్కగా ఎటువంటి మరి గందరగోళ వాతావరణం లేకుండా, హింసా వాతావరణం లేకుండా సహకరించిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాను.
కెమెరా
అన్న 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 అన్న,
నాకు కూడా తెలుసు.
ఎన్నికలు అయిపోయినాయి.
ఓకేనా ఓకేనా?
నిజం చెప్పాలి అంటే మరి చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఎలా ఉందంటే పాపం ఆయనకి ఎప్పుడూ ఇదే పరిస్థితి. ఆ రోజు మరి సైబరాబాద్ నిర్మించి మొత్తం ఒక మూసిలా తీసుకొని వచ్చి మరి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలన్నింటినీ కల్పించిన తర్వాత దురదృష్టవశాత్తు ఆయన అధికారం కోల్పోవటం, మళ్ళీ 10 సంవత్సరాలు అధికారం వాళ్ళ హస్తగతం కావటం. మరి విడిపోయిన రాష్ట్రం అందరినీ బతిమలాడి రాజధాని కోసం 30,000 ఎకరాలు సేకరించి ఒక రాజధాని, ఒక పద్ధతి, కొన్ని కంపెనీలను తీసుకొచ్చి రాష్ట్రాన్ని నిలబెట్టాలని ప్రయత్నం చేస్తే కొద్దిపాటి
గుడ్డు.
ఆశలు, అమలు కాని హామీలు నమ్మి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోవటం, ఈరోజు రాష్ట్రం అగాధంలో మునిగిపోయింది. ఆయన
అది రాదులే మన.
18 గంటల్లో పనిచేస్తున్నారంటే అతిశయోక్తి కాదు. ఒక శాసనసభ్యుడికి 2 నిమిషాలు మాట్లాడే సమయం కూడా ఆయనకు లేదు. దానికి మేము బాధపడట్లా. ఎందుకంటే ఆయన ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా మళ్ళీ గాడిన పెట్టాలి అనే దాంట్లో ఆయన నిరంతరం మీకోసం పనిచేస్తున్నారు, ఈ రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నారు.
కాబట్టి ఈరోజు మనకి ఆశలు చాలా ఉండొచ్చు, వెంటనే నెరవేరుతాయని చెప్పి మాత్రం ఆశించొద్దు.
పెట్టుకున్నారా?
ఖచ్చితంగా నెరవేరుస్తాము. మొట్టమొదటిది నాకు సంబంధం లేదు, పెద్దలు కృష్ణదేవరాయలు గారు ఉన్నారు. మరి వరికపూడిశెల ప్రాజెక్టు అనుమతులు తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా కారులో వచ్చేటప్పుడు 14 కోట్ల నిధులు అటవీ శాఖ కేటాయింపాలి, ఆ విషయం చూస్తానని చెప్పారు. మరి PMGSY కింద రోడ్లు మాత్రం ఖచ్చితంగా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కళ్యాణ మండపం నిర్మాణాన్ని అది కూడా కృష్ణదేవరాయలు గారే మోస్తారు. అలాగే మరి నీటి కుంట గురించి మాట్లాడారు. ఇది మన ప్రభుత్వం హామీల్లో సూపర్ 6లో ఒక భాగం. ఖచ్చితంగా బుగ్గవాగు నుంచి మన ప్రాంతానికే కాదు, పల్నాడు ప్రాంతం మొత్తానికి కూడా నీళ్లు ఇక్కడి నుంచే పంపించేయాలనేది కూడా ఒక ఆలోచన ఉంది. కాబట్టి మరి ఈ ప్రాంతానికి నీళ్లు రావటం పెద్ద సమస్య ఏం కాదు, ఖచ్చితంగా నీళ్లు వస్తాయి. ఒక కళ్యాణ మండపం విషయం పెద్దలు కృష్ణదేవరాయలు గారు మాట్లాడతారు, మిగతా విషయాలు మాట్లాడదామని చెప్పట్లేదు. మన పరిధిలో ఉన్నాయి మనం చేయగలుగుతాం, పెద్దల పరిధిలో ఉన్నాయి పెద్దలు చేస్తారు. అలాగే ముటుకూరు గ్రామం ఆది నుంచి తెలుగుదేశం పార్టీకి అన్న ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కూడా కిరీటం పెట్టాలని, బంగారు కిరీటం చేయించాలని చెప్పేసి మరి గ్రామస్తులందరూ తహతహలాడి ఆయన అనేక సార్లు ఆహ్వానించినప్పటికీ కూడా ఆయన మరి కోరికను మన్నించలేదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా పక్కనే ఉన్న మన నెహ్రూ నగర్ తండాకి మొదటి జన్మభూమిలో భాగంగా రావడం జరిగింది. మరి ఈ ప్రాంతం పట్ల పార్టీ ఖచ్చితమైన ప్రత్యేకమైన దృష్టిని పెట్టి ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉంది. ముఖ్యంగా మన యువ ఎంపీ గారు ఈ విషయంలో చాలా శ్రద్ధాసక్తులతో ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతం మరి సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని చెప్పి బలంగా నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.